Hello guys, welcome to rushvivlogs. ఈరోజు మా నానమ్మ పప్పు చేస్తుంది. మా నానమ్మ నేను పక్కన ఏం వేసినా తెలుసా? డ్రాగన్ ఫ్రూట్ తింటున్నా. ఇంకా మా నానమ్మ ఏం వేస్తుంది మీకు తెలుసా? మా నానమ్మ కందిపప్పు వేస్తుంది. ఫస్ట్ మనం పప్పు పోస్తే తర్వాత round and round round and round చేయాలి. తర్వాత స్ప్లిట్ అయి వస్తుంది. ఆ పప్పే మీ మా నాని వాళ్ళు హైదరాబాద్కి తెస్తారు. ఇవే మనము సాంబార్లో వేసుకొని, ఇది నా ఫేవరెట్ పప్పు, నాకు ఇష్టం. ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నా, నాకు చాలా నచ్చింది. మీరు ఫస్ట్ టైం చూస్తారా? భలే భలేగా ఉన్నది కదా, మంచిగా ఉన్నది. తిప్పితే round and round round and round తిప్పితే. మా అన్నయ్య కూడా, మా అన్నయ్య నేను కూడా నేర్చుకుంటున్నా, మంచిగా ఉన్నాయి కదా.
అంతేకాదు.
పప్పులో అన్ని దాంట్లో వేసుకోవచ్చు. ఎప్పుడన్నా మా నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చాలా ఆడాం అక్కడ. అంతేకాదు మా నాని వాళ్ళు చాలా నన్ను చాలా మంచిగా తీసుకుంటారు. ఇంకా నేను అప్పుడు చాలా వర్షం స్టార్ట్ అయింది. అప్పుడు నా నేనేం వేసాను తెలుసా? వాటర్లో జంప్ చేసా, నాకు నచ్చింది. స్ప్లిష్ స్ప్లాష్ స్ప్లాష్ అని చేసా. మంచిగా ఉన్నాయి కదా. ఇంకా అక్కడ మా అన్న కూడా ఎంజాయ్ చేస్తాను చెప్పులతోటి. నేను చెప్పులు వేసుకోలే కానీ. ఇంకా ఆ వర్షం అయిపోయినాక నేను అలాగే ఆడుకున్నా. వర్షం ఆగినా కూడా అలాగే ఆడుకున్నాడు మా అన్న. ఇంకా మా మమ్మీ చలి కోల్డ్ వస్తుందని అందుకే మేము ఆపేసాం. ఇంకా మేము పొలంకి వెళ్ళాం. ఒకసారి చూస్తారా? మా అన్న చూస్తాడు అక్కడ, ఎంజాయ్ చేస్తాడు. అగో చూడు ఏ అని రాయితో ఆడుతుండ్రు. మా నాని వాళ్ళు పొలం దగ్గరే టొమాటోస్ తెస్తారు, మిర్చీలు తెస్తారు, అన్నీ తెస్తారు. అన్ని ఒక పెద్ద చెరుకు ఉన్నాయి, చూస్తారా? ఒకరోజు ఎప్పుడన్నా చూసారు మీరు? చూడండి ఒకసారి.
నెక్స్ట్ టైం మేము న- మా నాని వాళ్ళ ఇంటికి పోయేటప్పుడు ఆ- ఆ, అలాగే సేమ్ పొలం వీడియో చూపిస్తాం. Bye. Subscribe, like and subscribe.